బయట గట్టిగా వర్షం పడుతుంటే ఏ చికెన్ బిర్యానీయో ట్రై చేయకుండా మామిడికాయ పచ్చిరొయ్యల కర్రీ చేసా. అది కూడా ఫస్ట్ టైం చేసా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా. అలాగే అల్లం వెల్లుల్లి వెయ్యాల్సిన పనే లేదు. ఈ కర్రీకి గరం మసాలా కూడా అవసరమే లేదు. సింపుల్ గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ప్యాన్ లో సరిపడా ఆయిల్ వేసుకుని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా, గ్రేవీ ఎక్కువ ఉంటే బాగుంటుంది కాబట్టి పెద్ద ఉల్లిపాయలు మూడు కట్ చేసి వేసుకోండి.
వేయండి.
అవి కొంచెం మగ్గాక సరిపడా ఉప్పు, పసుపు, కారం, అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. ముందుగా రొయ్యలు వేసుకోండి. అవి కొంచెం కలర్ మారిన తర్వాత మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని కర్రీలో వేసుకోండి. రొయ్యలు వేసుకున్న తర్వాత మాత్రమే మామిడికాయ ముక్కలు వేయాలి. ముందుగా వేస్తే రొయ్యలు గట్టి పడిపోతాయి, ఎందుకంటే దాంట్లో పులుపు ఎక్కువ ఉంటుంది కదా. అలాగే సరిపడా వాటర్ వేసి లిడ్ క్లోజ్ చేయండి. అంతే, కర్రీ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మామిడికాయ కాంబినేషన్ కాబట్టి రైస్ లోకి చాలా బాగుంటుంది.
ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఒకసారి ట్రై చేసి చూడండి.
సబ్స్క్రైబ్ అవ్వండి.